ఇప్పుడే మేము ఆయనతో మాట్లాడాం నరేందర్ రెడ్డి గారితో ఆయన రిమాండ్ రిపోర్ట్ లో ఏమి రాశారో తెలియదట ఆయన రిమాండ్ రిపోర్టును ఐదు నిమిషాల ముందు మెజిస్ట్రేట్ గారి ముందు ప్రవేశపెట్టే ముందు రిమాండ్ నే సంతకం పెట్టించుకున్నారు ఆ రిమాండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియదు జైల్లో పొద్దున పేపర్లు చూస్తా ఉంటే రిమాండ్ రిపోర్ట్ లో కేటీఆర్ గారికి కూడా దీనిలో ప్రోద్బలం ఉన్నదని కేటీఆర్ గారు ఎన్ని డబ్బులు ఖర్చయినా పెట్టమని చెప్పినట్టు వీళ్ళే రిమాండ్ రిపోర్ట్ రాసి రిమాండ్ రిపోర్ట్ లో చదివే చదివే అవకాశం లేకుండా సంతకం పెట్టించి ఇవాళ తప్పుడు రిమాండ్ రిపోర్ట్ రాసినారు తప్పుడు రాసిందని చెప్పి నరేందర్ రెడ్డి గారు మాకు చెప్తూ ఆయన చాలా బాధపడ్డాడు అసలు నాకే సంబంధం లేదు నాకే విషయము తెలియదు కేటీఆర్ గారి సంబంధం ఉందని ఆయన ఇదికిచ్చే ప్రయత్నం నన్ను అక్రమంగా ఇదికిచ్చారు ఇది అన్యాయం అసలు రిమైండ్ రిపోర్ట్ రాసే ముందు నాతో మాట్లాడలేదు ఏం రాశారో చదివే అవకాశం నాకు ఇవ్వలేదు రిమైండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియకుండా ఒత్తిడి చేసి నాతో సంతకం పెట్టించారు అంతకు మించి నాకు తెలియదు ఈ విషయాన్ని మీకు చెప్పడమే కాదు నిన్న మెజిస్ట్రేట్ కు కూడా చెప్పాను మెజిస్ట్రేట్ గారి ముందు కూడా ఆ రిమైండ్ రిపోర్ట్ లో ఏముందో నాకు తెలియదు ఒక్క నిమిషం ముందే నాతో సంతకం పెట్టించారనే విషయాన్ని నిన్న మెజిస్ట్రేట్ గారికి కూడా చెప్పానని చెప్పి నరేందర్ రెడ్డి గారు చెప్పారు